శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో ఆది పర్వంలో మనం 249వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఖాండవ వనదహన పర్వం. ఇందులో బ్రాహ్మణ వేషంలో అగ్నిదేవుడు కృష్ణార్జునుల దగ్గరికి వచ్చి ఈ వనాన్ని దహించడానికి సహకరించమని ప్రార్థించడం జరిగింది. అయితే ఈ అధ్యాయంలో నేటి ప్రవచనంలో మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏంటంటే, శ్వేతకి అనేటువంటి మహారాజు పరమేశ్వరుడి గురించి ఎలా తపస్సు చేశాడు, పరమేశ్వరుడు ప్రత్యక్షమై అతనికి ఏమని వరమిచ్చాడు అనేటువంటివి నేటి ప్రవచనంలో మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా దైవస్మరణ చేసుకుని నేటి ప్రవచనాన్ని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఈ అధ్యాయంలో మనం పూర్వపాఠంలో 40 శ్లోకాల వరకు మనం చెప్పుకోవడం జరిగింది. శ్వేతకి అనేటువంటి మహారాజు దీర్ఘకాలమైనటువంటి అంటే 100 సంవత్సరాలు అద్భుతమైనటువంటి ఒక యాగాన్ని చేయి సంకల్పించి ఋత్విక్కుల యొక్క కాళ్ళు గడ్డాలు పట్టుకున్నా కూడా మా వల్ల కాదని చెప్పి వాళ్ళు నిరాకరించారు. దానికి ఒకటే ఒక్క ఉపాయం ఉన్నదయ్యా, అదేంటంటే మహాదేవుణ్ణి ప్రార్థించు నువ్వు అని చెప్పి వాళ్ళు సలహా ఇవ్వడం జరిగింది బ్రాహ్మణులందరూ కూడా, పురోహితులు. వెంటనే శ్వేతకి మహారాజు ఆలస్యం చేయకుండా కైలాస పర్వతం గత్వా తప ఉగ్రం సమాస్థితః. అప్పటికే 12 సంవత్సరాలు యాగం చేశాడు. 12 సంవత్సరాల యాగంలో బ్రాహ్మణుల యొక్క అవస్థ వర్ణనాతీతంగా చెప్పారు ఇక్కడ. ఆ హోమం యొక్క ధూమానికి వాళ్ళ యొక్క శరీరము, వాళ్ళ నేత్రములు కూడా చాలా ఇబ్బంది పడ్డాయి. ఇంతకాలం యాగం మా వల్ల కాదని చెప్పి బ్రాహ్మణోత్తములు చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు 100 సంవత్సరాలు చేయ సంకల్పించాడు. దాంతో ఉపాయంగా పరమేశ్వరుని ప్రార్థించమని వాళ్ళు సలహా చెప్తే శ్వేతకి మహారాజు కైలాస పర్వతం దగ్గరికి వచ్చి ఉగ్రమైనటువంటి తపస్సు చేస్తున్నట్ట. ఆరాధయన్ ఆరాధయన్ మహాదేవం నియత సంసిత వ్రత ఉపవాస పరో రాజం దీర్ఘకాలమతిష్టత.
ఆరాధయన్ మహాదేవ, మహాదేవుడైనటువంటి పరమేశ్వరుని నియత నిష్ఠగా చక్కగా ఒక వ్రతంలాగా దీక్షలాగా ఒక సంకల్పంతో ఉపవాసపరో అనేకమైనటువంటి నియమ నిబంధనలు ఏవైతే ఉంటాయో తపస్సు ఆచరించడానికి అటువంటి ఆ ఉపవాస దీక్షలతో మహారాజు దీర్ఘకాలమతిష్టత, ఎంతో కాలం అలా పరమేశ్వరుడి యొక్క తపస్సులోనే ఉండిపోయాడు మహారాజు. ఎలా చేశాడు ఆ తపస్సు అనేటువంటిది ఎప్పుడు కూడా ఇలా పురాణ ఇతిహాసాలలో వచ్చినప్పుడు వర్ణించినప్పుడు ఏ మహర్షి అయినా తపస్సు చేసినా ఏ రాజైనా తపస్సు చేసినప్పుడు ఎలా తపస్సు చేశారనేటువంటి ఆ నియమాలు నిబంధనలు లక్ష్యం ఏమిటి అవన్నీ కూడా వివరంగా ఇస్తూ ఉంటారు. ఎందుకంటే మనం కూడా ఒక వ్రతము దీక్ష చేసినప్పుడు ఎలా ఉండాలి అనేటువంటిది మనకి తెలియచేయడం కోసం. అంటే ఒకేసారి పూర్తిగా మానేయకుండా క్రమక్రమంగా క్రమక్రమంగా మన ఆహారపు అలవాట్లు కానీ ఇంద్రియ నిగ్రహం ఇట్లాంటివన్నీ పటిష్టం చేసుకోవడం, ఆహార అలవాట్లు ఏమన్నా తగ్గించుకుంటూ ఉండటం, భగవంతుడి మీదే అంటే ఉన్న సమయం అంతా భగవంతుడి కేటాయించడం, ఇట్లాంటి విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ వస్తారు. ఆయన క్రమంగా ఆహారాన్ని తగ్గించుకుంటూ వచ్చాడు క్రమక్రమంగా. ఆహారమకరోద్రాజా మూలాని చ ఫలాని చ. ఎట్లా? కదాచిద్వాదశే కాలే కదాచిదపి షోడశే ఆహారమకరోద్రాజా మూలాని చ ఫలాని చ. ఆహారం ఎలా తీసుకుంటున్నాడంటే కదాచిద్ ద్వాదశే కాలే, దాదాపుగా ముందు క్రమక్రమంగా రోజుకు ఒకసారి తినటం, 12వ ముహూర్తంలో తింటాం, 16వ ముహూర్తంలో తింటాం, మెల్లమెల్లగా అలా అలా దీర్ఘకాలంగా, తర్వాత రోజుకోసారి, తర్వాత 3 రోజులకోసారి, తర్వాత 12 రోజులకోసారి, తర్వాత 16 రోజులకోసారి. అది కూడా ఆహారమా ఫలాల ఫలములు తీసుకున్నా, లేకపోతే మూలములు తీసుకున్నా, లేకపోతే ఆకులు తీసుకున్నా, కందమూలాలు, కొన్నాళ్ళకి నీరు తీసుకోవటం, కొన్నాళ్ళకి గాలినే భోజనం చేయటం, ఇలా క్రమంగా తగ్గుకుంటూ రావాలి. అంటే ఆ సమయాన్ని కూడా భగవత్ చింతనలో గడపటం అనేటువంటిది విశేషం. ఆహారమకరోద్రాజ, అట్లా ఆహారాన్ని అక్కడ అరణ్యంలో ఉండేటువంటి మూలములు అంటే వేళ్ల దగ్గర ఉండేటువంటి దుంపలు కానీ మూలములు అంటే మనం రూట్స్ అంటాం కదా, అటువంటి ఆ వేళ్ళకి సంబంధించినటువంటి అవి కానీ లేకపోతే ఫలానిచ అనేకమైనటువంటి ఫలములని మాత్రమే తీసుకుని తపస్సు చేయటం ప్రారంభించాడు. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఇంకాస్త కఠినంగా ఊర్ధ్వ బాహుస్త్వ నిమిష తిష్టన్ స్థాణురివాచల షణ్మాసాన్ అభవద్రాజా శ్వేతకి సుసమాహిత. ఆ శ్వేతకి అనేటువంటి మహారాజు ఊర్ధ్వబాహు అంటే రెండు బాహువులని పైకి ఎత్తి భగవంతుడికి నమస్కారం చేస్తూ అనిమిష, నిమిషము అనే పదానికి అర్థం అనిమిష అంటే కళ్ళు రెప్పలు వాల్చకుండా, రెప్ప వాల్చకుండా, తిష్టన్ అలాగే నిలబడి, ఎట్లా అంటే స్థాణురివాచల, అచల అంటే పర్వతం, పర్వతం ఎలా అయితే స్థాణువుగా కదలకుండా నిశ్చలంగా ఉంటుందో అలా చేతులు రెండు పైకెత్తి నిమిష అనిమిష, రెప్ప వాల్చడం రెప్ప వాల్చకుండా ఉండడం, అలాగే రెప్ప వాల్చకుండా అలాగే చూస్తూ భగవంతుడిలాగా పరమాత్మని సూర్యుడిని ఉపాసిస్తూ ఉన్నట్టుగా ఆకాశం వైపే చూస్తూ స్థాణు కదలకుండా ఎన్నాళ్ళు చేశాటట్లా? షణ్మాసాన్ అభవత్, 6 నెలల కాలం పాటు. షట్ మాసాహ షణ్మాస అభవద్రాజా శ్వేతకి సుసమాహిత. ఆయన యొక్క గొప్ప తపస్సుకి మెచ్చుకుని పరమేశ్వరుడు శంకరుడు పరమప్రీతి పాత్రుడైపోతున్నాడు. తం తథా నృపశార్దూలం తప్యమానం మహత్తపః శంకర పరమప్రీత్యా దర్శయామాస భారత. ఆ విధంగా నృపశార్దూలుడైనటువంటి ఆ శ్వేతకి ఈ విధంగా గొప్ప తపస్సు చేయటంతో పరమేశ్వరుడు పరమప్రీతిపాత్రుడై ఆయనకి దర్శన భాగ్యాన్ని కలిగించాడు. దర్శయామాస భారత. ఈ భారత అనేటువంటిది ఈ సంబోధన మనకి వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు వాడినటువంటిది. అట్లాగే శంకరుడు ప్రత్యక్షమై ఉవాచ చైనం భగవన్ స్నిగ్ధ గంభీరయా గిరా ప్రీతోస్మి నరశార్దూల తపసా తే పరంతప. ఓ పరంతప, తే తపస నీ యొక్క తపస్సుతో ప్రీతః అస్మి, నేను ప్రీతి చెందానయ్యా, సంతోషించాను నీ తపస్సుకి అంటూ భగవంతుడు శంకరుడు స్నిగ్ధ గంభీరయా గిర, గిరములు అంటే వాక్కులు, ఎటువంటి గిరములు, ఎటువంటి వాక్కులు? స్నిగ్ధ గంభీర, గంభీరమైనటువంటి వాక్కులతో, స్నిగ్ధం అంటే మధురమైనటువంటి చక్కటి వాక్కులతో పరమేశ్వరుడు ఆ నరశార్దూలుడైనటువంటి శ్వేతకి మహారాజుతో అంటున్నాడు. ఏమని? నీ తపస్సుకి మెచ్చుకున్నానయ్యా, కాబట్టి వరం వృణీష్వ భద్రం తే యం త్వమిచ్చసి పార్థివ. ఏ కోరికతో అయితే నువ్వు ఈ విధంగా తపస్సు ఆచరించావో, త్వం ఇచ్చసి, యం త్వం ఇచ్చసి, ఏ కోరికని కోరుకుని, ఏ కోరిక నీ మనసులో ఉంచుకుని కోరుకుని ఈ విధంగా తపస్సు చేశావో, తం వరం వృణీష్వ, అటువంటి ఆ వరాన్ని నువ్వు కోరుకోవయ్యా, నీకు శుభం కలుగుతుంది అంటూ భద్రం తే తే భద్రం, నీకు శుభమగుగాక అని ఆశీస్సులవి, మంగళకరమైనటువంటి వాక్కు. వరం వృణీష్వ భద్రం తే అని పరమేశ్వరుడు ఆ మాట అనేటప్పటికీ ఆయన మాటలు ఆలకించి ఏతత్ శ్రుత్వా తు వచనం రుద్రస్య అమిత తేజసః, అమిత తేజసః రుద్రస్య, అద్భుతమైనటువంటి తేజస్శాలితో ప్రకాశిస్తున్నటువంటి తేజస్శాలిగా ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క వచనాలని విని శ్రుత్వా ముందు నమస్కారం చేశాడు. ప్రణిపత్య మహాత్మానం, సాష్టాంగ నమస్కారం చేశాడు మహారాజు పరమేశ్వరుడికి. ప్రణిపత్య మహాత్మానం రాజర్షి ప్రత్యభాషత, ప్రతి ప్లస్ అభాషత ప్రత్యభాషత. ఇక్కడ రాజర్షి అని ప్రయోగించారు. ఇప్పటి వరకు రాజు, ఇప్పుడు ఋషి అయిపోయాడు ఈ తపస్సుతో. ఆ రాజర్షి ప్రత్యభాషత, ప్రతి ప్లస్ అభాషత, ఈ విధంగా తిరిగి సమాధానం చెప్తున్నాడు. శంకరుడు వరం కోరుకోమన్నాడు, సంతోషించానన్నాడు, కాబట్టి ఈ విధంగా అడుగుతున్నాడు. ఏమడుగుతాడు? ఎందుకు తపస్సు చేశాడంటే, 12 సంవత్సరాలు యాగం చేయించాను, ఈయనకి యాగాలే పిచ్చి, అగ్నిదేవుడికి సంతృప్తి పరచడమే ఈయన ధ్యేయం. యజ్ఞయాగాదుల ద్వారా దేవతల్ని సంతోషపెడితే ఆ దేవతలు తన రాజ్యాన్ని, ప్రజలని సుభిక్షంగా, చక్కగా సస్యశ్యామలంగా ఉంచుతారనేటువంటి అద్భుతమైనటువంటి నమ్మకం. ఇది వేదపరంగా అలాగే సంస్కారపరంగా శుద్ధమైనటువంటిది, అంటే చేయదగినటువంటి అట్లాంటిది ఈయన ఆచరిస్తున్నాడు. వేదాలని నమ్మినటువంటి సంస్కారం ఇది. అందువలన ఇక్కడ యది మే భగవన్ ప్రీత సర్వలోక నమస్కృత, హే భగవన్ అంటూ సంబోధిస్తూ భగవన్, హే భగవాన్, యది మే భగవాన్ ప్రీత, భగవత్స్వరూపుడైనటువంటి ఆ పరమాత్ముడు, ప్రీత యది ఒకవేళ నా యందు సంతోషించినట్లయితే, సర్వలోక నమస్కృత భగవాన్, ఎట్లాంటి భగవంతుడైనా సర్వలోక నమస్కృత, సమస్తమైనటువంటి లోకాల చేత నమస్కరించబడేటువంటి ఈ భగవంతుడు నా యందు ప్రీతి చెందినట్లయితే, స్వయం మాం దేవదేవేశ యాజయస్వ సురేశ్వర. స్వయం మాం, ఇక కోరిక కోరుతున్నాడు. ఏంటా కోరిక అంటే, దేవదేవేశుడైనటువంటి ఈ పరమేశ్వరుడు స్వయంగా, ఆయనే స్వయంగా వచ్చి మాం యాజయస్వ, నా చేత యజ్ఞం చేయించుగాక, యజ్ఞ పురోహితుడిగా ఉండి నా చేత నేను అనుకున్నటువంటి యజ్ఞాన్ని పూర్తి చేయించుగాక అని కోరుకున్నాడు. ఏతచ్శ్రుత్వాతు వచనం ప్రాజ్ఞాతేన ప్రభాషితం. ఈ విధంగా చెప్పినటువంటి ఆ కోరికినటువంటి కోరికల్ని, మహారాజు యొక్క వచనాన్ని, శ్రుత్వా వచనం మాటల్ని విని, ఉవాచ భగవన్ ప్రీత స్మితపూర్వమిదం వచః. ఉవాచ భగవాన్ ప్రీత, భగవత్స్వరూపుడైనటువంటి ఆ పరమేశ్వరుడు స్మితపూర్వమిదం వచః, చిరునవ్వుతో ఈ విధంగా మాట్లాడుతున్నాడు, ఈ విధమైనటువంటి వచనాలను ఇస్తున్నాడు. నాస్మాకమేతద్విషయే వర్తతే యాజనం ప్రతి త్వయా చ సుమహత్తప్తం తపో రాజన్ వరార్థిన యాజయిష్యామి రాజస్త్వాం సమయేన పరంతప.
నా అస్మాకమేతద్విషయే వర్తతే, ఈ విషయంలో ఇబ్బంది ఏం లేదయ్యా, తప్పకుండా యాజనం ప్రతి అంటే పురోహితుడిలాగా వచ్చి నీ చేత యజ్ఞం చేయించడం అనేటువంటి విషయం అస్మాకం ఏతద్ విషయేన, దీనికి ఇది నాకు సంబంధించింది కాదు, కానీ ఇంకో రకంగా చేస్తాను. ఎప్పుడంటే ఒక నియమం, ఒక కట్టుబాటు, నువ్వు నేను చెప్పినట్టుగా నడుచుకునేట్టయితే కనుక నువ్వు అనుకున్నది సాధించవచ్చు అనేటువంటి ఒక నియమాన్ని పెడుతున్నాడు. సమయము అంటారు దాన్ని, నియమము అంటే. త్వయాచ సుమహత్తప్తం, అది కూడా ఎందుకు ఈ వరాన్ని ఇస్తున్నానంటే, నేను నువ్వు చెప్పింది ఎందుకు ఒప్పుకుంటున్నానంటే నువ్వు గొప్ప తపస్సు చేశావు. మహత్తప్తం తపః త్వయా, ఎంతో గొప్ప తపస్సు చేసావు, నిష్ఠగా ఆచరించావు. రాజన్ వరార్థిన, రాజన్ వరా ప్లస్ అర్థిన, కాబట్టి నువ్వు నీవు కోరుకున్నటువంటి కోరికకి అర్హుడైనటువంటి వాడు, తగినటువంటి వాడు. కాబట్టి యాజయిష్యామి, యాజయిష్యామి అంటే తప్పకుండా నీ చేత యజ్ఞం చేయిస్తాను. యాజయిష్యామి రాజం త్వాం, హే రాజన్ త్వాం యాజయిష్యామి, నువ్వు చేసేటువంటి యాగానికి నేను తప్పకుండా యాగ పురోహితుడిగా ఉంటాను. కాకపోతే సమయేన పరం తప, ఒక సమయంతో, సమయం అంటే ఒక నియమంతో, ఒక కట్టుబాటు, దానికి నువ్వు సరే అంటే కనుక తప్పకుండా నేను చేయిస్తాను నీ చేత అంటూ. ఏమిటా నియమము అంటే సమా అనే పదానికి అర్థం సంవత్సరము అని అర్థం సంస్కృతంలో. 12 సంవత్సరాలు కనుక నేను చెప్పినట్టు యాగం చేస్తే ఆ తర్వాత యాగం నేను చేయిస్తాను అన్నాడు. ఈయన అంతకుముందే 12 సంవత్సరాలు యాగం చేయించాడు, ఇప్పుడు 100 సంవత్సరాల యాగం సంకల్పించాడు. దానికి ఇక్కడ పరమేశ్వరుడు ఏం నియమం పెట్టాడంటే సమా ద్వాదశ రాజేంద్ర బ్రహ్మచారీ సమాహిత సతతం చాద్యధారాభిః సతతం త్వాద్యధారా దారాభిః యది తర్పయసే అనలం. ఓ రాజేంద్ర, బ్రహ్మచారి సమాహిత, నువ్వు బ్రహ్మచారిగా ఉంటూ అంటే బ్రహ్మచర్యత్వ దీక్షను వహించి, సంసారిగా ఉన్న బ్రహ్మచర్యత్వం ఈ యజ్ఞయాగాలు చేసేటప్పుడు నియమ నిబంధనలు కొన్ని ఉంటాయి. కాబట్టి అటువంటి ఆ నియమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ పాటిస్తూ 12 సంవత్సరాల పాటు సతతం అంటే ఎల్లప్పుడూ నిరంతరం ఆపకుండా, సతతం తూ తూ అనే పదం ఇక్కడ మీరు తీసుకోవాలి. వచ్చేటువంటి పదం ఇక్కడ ఆ అనే పదం వస్తుంది. ఆద్య ధారాభి, ఆద్య ధారలతో, నేతి ధారలతో, నిరంతరం నేతి ధారలని అలా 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 హోమంతో అగ్నిదేవుడికి నువ్వు తర్పిస్తూ ఉంటే తర్పయసే అనలం, అనలుడు అంటే అగ్నిదేవుడు.
అగ్నికి నిరంతరం 12 సంవత్సరాలు ఆజ్యధారలతో నువ్వు తృప్తి పరిస్తే అప్పుడు స్వయంగా నేను వచ్చి నీ చేత యజ్ఞం చేయిస్తానయ్యా అన్నాడు. అంటే ఆ పరమేశ్వరుడు యజ్ఞం వచ్చి యజ్ఞం చేయించాలంటే ఇది ప్రాథమికమైనటువంటి అర్హత, ముందు బేస్మెంట్. వెంటనే ఇంకా అంతకంటే ఏం కావాలి? కామం ప్రార్థయసే యం త్వం మత్త ప్రాప్యసి తం నృప. అలా కనుక నువ్వు అగ్నిని సంతోషపెట్టినట్టయితే 12 సంవత్సరాలు నిరంతర ఆద్యధారలతో కామం ప్రార్థయసే, నువ్వేదైతే ప్రార్థించావో, ఏ కోరికనైతే నువ్వు ప్రార్థించావో, త్వం మత్తః ప్రాప్స్యసి. మత్తః అంటే నా నుండి నువ్వు తప్పకుండా ఆ కోరికను నువ్వు పొందుతావు అని మహారాజుకి చెప్పడం జరిగింది, వరం ఇవ్వడం జరిగింది పరమేశ్వరుడు. మత్తః ప్రాప్స్యసి అంటే నా నుండి నువ్వు పొందుతావు ఆ కోరికని. ఈ విధంగా ఏవముక్తశ్చ రుద్రేణ శ్వేతకిర్ మనుజాధిప. ఈ విధంగా ఉక్తః రుద్రేణ, ఇక్కడ తృతీయ విభక్తి అంటే రుద్రుడి చేత ఈ విధంగా చెప్పబడిన తర్వాత శ్వేతకిర్ మనుజాధిప, మనుజ అధిప, పైన ఏమన్నా నరాధిప అన్నాడు, నరశార్దూల అన్నాడు, ఇక్కడ మనుజాధిప అన్నాడు. అట్లా రకరకాలైనటువంటి పదాలని వాడుతున్నప్పుడే మనం అవన్నీ గ్రహించి వాటిని నేర్చుకోవడం అభ్యాసం చేయాలి. సంస్కృత జ్ఞానాన్ని వృద్ధి చేసుకోవడానికి ఇవన్నీ కూడా సులభమైనటువంటి మార్గాలు. ఏవముక్తశ్చ రుద్రేణ శ్వేతకిర్మనుజాధిప. మహారాజు అయినటువంటి శ్వేతకి మహారాజు రుద్రుడి చేత ఈ విధంగా ఆజ్ఞాపించబడగా వెంటనే ఆయన చెప్పినట్టుగానే చేశాడు. తథా చకార తత్సర్వం యథోక్తం శూలపాణిన. శూలపాణి, శూలమును పాణియందు ధరించినటువంటి ఆ పరమేశ్వరుడు ఏ విధంగా చెప్పాడో యథాఉక్తం తత్సర్వం చకార, ఆ విధంగానే చేశాడు. బ్రాహ్మణుని రప్పించుకున్నాడు. ఎవరైతే యజ్ఞం చేస్తారో అంతకు ముందు ఉన్నటువంటి వాళ్ళు అలసిపోయారు, శ్రమించారు కాబట్టి మరొకరిని పెట్టుకున్నాడు. అద్భుతంగా 12 సంవత్సరాలు నిరంతరం ఆద్యధారలతో అగ్నిని తృప్తిపరుస్తూ యాగం చేసేశాడు. అయిపోయింది 12 సంవత్సరాలు కూడా. పూర్ణేతు ద్వాదశే వర్షే అన్నారు. అంటే 12 సంవత్సరాలు పూర్ణమైపోయినాయి. ఆయన చెప్పినట్టుగా యాగం చేసి అప్పుడు మళ్ళీ తిరిగి వచ్చాడు. అహం అహం తోషిత అహం సంప్రీత అహం సంతుష్ట, పరమానందం చెందానయ్యా ఓ మహారాజా. ఇక్కడ నృపశ్రేష్ఠ అని వాడారు. నృపసత్తమ, నృపశ్రేష్ఠ, రాజులలో శ్రేష్టమైనటువంటి ఓ శ్వేతకి, నువ్వు చేసినటువంటి 12 సంవత్సరాల యజ్ఞానికి ఆ ఆద్యధారాలకి నిరంతరం అలా పోస్తూనే ఉన్నాడు. బాగా సంతోషించానయ్యా, తప్పకుండా ఇదిగో ఇదే. అలా నిరంతరం ఆద్యధారని తాగి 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 చివరికి ఎఫెక్ట్ అయింది ఎవరికంటే అగ్నిదేవుడు.
అజీర్తి, అనారోగ్యం. ఇక్కడ పరమేశ్వరుడు ఆ విధంగా నిరంతరం ఆజ్యధారని స్రవించేటు అని కూడా ఒక పదం చెప్పాడు. అగ్నిదేవుడు వస్తేనే అర్జునుడికి ఇవ్వవలసినటువంటి రథము, అలాగే శ్రీకృష్ణ భగవానుడికి కానీ అర్జునుడికి కానీ ఇవ్వవలసినటువంటి ఆయుధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక కారణంతో సంప్రాప్తిస్తాయి. ఆ కారణానికి అగ్ని రావాలి. అంతేగాని ఊరికినే వచ్చి అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళ దగ్గరికి వచ్చి అగ్నిదేవుడు వచ్చి నాయన ఇది తీసుకోండి ఇది తీసుకోండి అని చెప్పి ఇచ్చేసి వెళ్ళిపోవటం కాదు. ఉపకారం ప్రత్యుపకారం. అంతకుముందు ఎప్పుడో ఈ విధంగా చేశాడు. కానీ ఇట్లా శ్వేతకి మహారాజు యజ్ఞం చేయంగానే కృష్ణార్జునులు వచ్చి రక్షించల. ఆ తర్వాత ఎన్నో సంవత్సరాలకి అగ్నిదేవుడు అలా ఇబ్బంది పడి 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 ఆ తర్వాత అంటే ఇక్కడ వాళ్ళకి ఆయుధాలు రథము మొదలైనటువంటి ఇచ్చేటువంటి నెపంతో భగవంతుడైనటువంటి అగ్నిదేవుడు అక్కడికి రావాలి. అగ్ని అక్కడికి రావాలంటే అగ్నికి ఏదైనా సహాయం అవసరమైతే కదా. ఆ సహాయం ఏమై ఉంటుంది? అదిగో ఇట్లాంటి ఈ విధమైనటువంటి క్రియ వలన యజ్ఞ ఆద్య ఆహుతి ధారలు స్వీకరించడము, ఆయన కాస్త అజీర్తి చేయడము, తద్వారా బ్రహ్మదేవుడు ఏమన్నా ఇదిగో ఈ విధంగా ఖాండవనాన్ని దహించవయ్యా నీకంతా నయమైపోతుందని చెప్పడము, ఈ విధంగా. మరి అదంతా చేయాలంటే ఏం చేయాలి? అగ్నికి ఈ విధంగా అనారోగ్యం కలగాలంటే ఇదిగో పరమేశ్వరుడు ఒక కారణం కల్పించాడు, నువ్వు ఈ విధమైన యాగం చెయ్యి అని. ఆయనకి అనారోగ్యం కల్పించిన పరమేశ్వరుడు యొక్క సంకల్పం కాదండి ఇదంతా కూడా. సహాయం చేసుకుంటూ నేపథ్యంలో వాళ్ళు చేయవలసింది చేసుకుంటూ వెళ్తారు. అది సమన్వయం. ఇక్కడ కూడా నువ్వు చేసినటువంటి యాగానికి చాలా సంతోషించానయ్యా. యాజనం బ్రాహ్మణానాం తు విధిదృష్టం పరంతప. అయితే నువ్వు నన్ను తపస్సు చేసి ఏం కోరుకున్నావు అంటే 100 సంవత్సరాలు యాగం చేయ సంకల్పించాను, నువ్వు నాకు బ్రాహ్మణుడిగా ఉండి దగ్గరుండి ఆ యాగం చేయించు అని చెప్పి కదా నువ్వు కోరుకున్నావు. కానీ యాగం చేయించవలసినటువంటి వాళ్ళు ఎవరు? బ్రాహ్మణులు చేయించాలి. యాజనం బ్రాహ్మణానాం తు విధి, విధి అది వాళ్ళ యొక్క విధి. అంతేగాని దేవతలు వచ్చి యజ్ఞం చేయించడం వాళ్ళ విధి కాదు. ఇప్పుడు శ్వేతకి మహారాజుతో ఈ విషయాన్ని చెప్తున్నాడు. ఏమనంటే అతోహం త్వాం స్వయం నాద్య యాజయామి పరంతప. కాబట్టి విధి ప్రకారం అంటే శాస్త్ర ప్రకారం బ్రాహ్మణులు మాత్రమే యాగాన్ని చేయించాలి. కాబట్టి నేను స్వయంగా నీ యాగాన్ని చేయను. కాకపోతే నా అంశతో పుట్టినటువంటి వాడు భూలోకంలో ఒక బ్రాహ్మణోత్తముడు ఉన్నాడయ్యా, అతన్ని పంపిస్తాను అన్నాడు. మమాంశస్తు క్షితితలే మహాభాగో ద్విజోత్తమ. బ్రాహ్మణోత్తముడైనటువంటి వాడు మహాభాగ మహానుభావుడు భూమి మీద నా అంశతో సాక్షాత్తు శ్రీ పరమేశ్వరుడే అవతరించాడు అన్నట్టుగా ఉండే దుర్వాస మహర్షి.
దుర్వాస ఇతి విఖ్యాత సహిత్వాం యాజయిష్యతి. త్రినేత్రం, ఆ పరమేశ్వరుడు యొక్క త్రినేత్రం ఎలా అయితే మండుతూ ఉంటుందో ఇదిగో ఈ మహర్షి కూడా అలా మండిపోతూ ఉంటాడు కోపంతో. ఈయన చూస్తే అందరికీ భయం. అందుకే అట్లా రుద్రుని యొక్క అంశతో పుట్టినటువంటి వాడు భూమి మీద ఎవరయ్యా అంటే దుర్వాసుడు కూడా. దుర్వాస ఇతి విఖ్యాత సహిత్వాం యాజయిష్యతి. అతడు నీ చేత యాగాన్ని పరిసమాప్తి చేయిస్తాడయ్యా, అతనికి నేను చెప్తాను. కాబట్టి నువ్వు సమకూర్చుకోవలసినటువంటి యజ్ఞ సామగ్రిని నువ్వు ఏర్పాటు చేసుకో చాలు. మన్నియోగాన్ మహాతేజగా ఆనందించినటువంటి అది రుద్రుడి యొక్క ఆజ్ఞ, ఇంకా దానికి తిరుగులేదు. ఆ ఆజ్ఞ వినంగానే, ఆ మాట విని, ఆ వచనాలు విని, రుద్రుడి యొక్క వచనాలు పరమానంద భరితుడైపోయాడు శ్వేతకి మహారాజు. వెంటనే తన పురానికి వెళ్ళి 100 సంవత్సరాలు యజ్ఞం చేయటం అంటే మామూలు విషయం కాదు. స్వపురం పునరాగమ్య సంభారాన్ పునరార్జయత్. సంభారాన్ పునః ఆర్జయత్, మళ్ళీ తిరిగి యజ్ఞానికి కావలసినటువంటివన్నీ ఏర్పాట్లన్నీ ఏర్పాటు చేసుకుని తతః సంభృత సంభారో భూయో రుద్రముపాగమత్. ఆయన దీక్షలో కూర్చోవాలి అన్ని సంవత్సరాలు కదలకుండా యజ్ఞ దీక్షలో ఉన్నవాడు లేవకుండా కావలసినవన్నీ సమకూర్చుకోవాలి. ఎక్కడ చేయాలి, ఏ విధమైనటువంటి యజ్ఞ వేదికలు నిర్మించాలి, అవి నిర్మించడానికి కొంత సమయం పడుతుంది. అట్లా కావలసినటువంటివన్నీ ఏర్పాట్లు చేసుకుని తత సంభృత సంభార అంటే యజ్ఞ సామగ్రిని అంతా సమకూర్చుకున్నటువంటి ఆ శ్వేతకి మహారాజు భూయో రుద్రముపాగమత్, మళ్ళీ రుద్రుడి దగ్గరికి వచ్చి నమస్కారం చేసి, మహానుభావ సామగ్రి సిద్ధమైంది, ఇక మీకోసం ఏం చేశానయ్యా, యజ్ఞదీక్షకి నేను సిద్ధంగా ఉన్నానన్నాడు. ఏమంటున్నాడు చూడండి మహీపాలుడు. ఉవాచ చ మహీపాల ప్రాంజలి ప్రణతస్థిత. ప్రా అంజలి, అంజలి ఘటించి నమస్కారం చేసి అలాగే ప్రణతస్థిత మహీపాల, భూపాలుడైనటువంటి మహారాజు పరమేశ్వరుడికి నమస్కారం చేసి ఈ విధంగా అంటున్నాడు. సంభృత మమ సంభారా సర్వోపకరణాని చ, సర్వ ఉపకరణాని, సమస్తమైనటువంటి ఉపకరణాలతో యజ్ఞ సామగ్రితో నేను సిద్ధంగా ఉన్నాను మహానుభావ. కాబట్టి మీ ఆశీర్వచనమైతే, మీ అనుజ్ఞ అయితే త్వత్ప్రసాదాన్ మహాదేవ శ్వో మే దీక్షా భవేదితి. శ్వః అంటే రేపు, రేపే నేను దీక్ష తీసుకోవడానికి, యజ్ఞ దీక్ష తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీ ఆజ్ఞ, మీ ఆశీస్సులు అన్నాడు. ఆ మాట వినేటప్పటికీ ఆనందభరితుడైపోయి పరమేశ్వరుడు వెంటనే ఏతత్ శ్రుత్వా తు వచనం తస్య రాజ్ఞో మహాత్మనః దుర్వాససం సమాహూయ రుద్రో వచనమబ్రవీత్. రుద్రుడు పరమేశ్వరుడు దుర్వాస మహర్షిని సమాహూయ, ఆహూయ అంటే రప్పించి పిలిపించి రుద్రుడు ఈ విధంగా అంటున్నాడు. వచనమబ్రవీత్ ఏమని?
ఇదిగో ఈ రాజు కఠోరమైనటువంటి తపస్సు చేశాడు, నా భక్తుడయ్యా, కాబట్టి నా ఆజ్ఞ ప్రకారం నేను చేసినట్టుగానే ఇదిగో ఇతని చేత యాగం చేయించు అని చెప్పి చెప్తున్నాడు ఈ శ్లోకంలో. ఏష రాజా మహాభాగ శ్వేతకిర్ద్విజ సత్తమ. ఓ ద్విజ సత్తమ, ఓ బ్రాహ్మణోత్తమ దుర్వాస మహర్షి, ఇదిగో ఈ శ్వేతకి మహారాజు ఏనం యాజయ విప్రేంద్ర మన్నియోగేన భూమిపం, మత్ నియోగేన విప్రేంద్ర, నా చేత నియమించబడినటువంటి నీవు ఓ బ్రాహ్మణోత్తమ, ఏనం యాజయ యాజయ ఇతనితో నువ్వు యజ్ఞం చేయించు. ఎన్నేళ్ళు కావాలంటే అన్నేళ్ళు చేయించు. అతను 12 ఏళ్ళు అంటే 12 ఏళ్ళు, 100 ఏళ్ళు అంటే 100 ఏళ్ళు, 1000 సంవత్సరాలు అంటే 1000 సంవత్సరాలు చేయించు. అతనికి ఆ యజ్ఞం మీద ఉన్నటువంటి ఆశ నెరవేరేదాకా చేయించు, హాయిగా చేయించు అంటూ చక్కగా మన్నియోగేన భూమి ఈ మహారాజుతో యజ్ఞాన్ని చేయించు అనంగానే ఆనందంగా ఆజ్ఞని స్వీకరించాడు దుర్వాస మహర్షి. బాఢం అంటే బాగుందండి, మీ ఆజ్ఞ చాలా చాలా బాగుంది, శిరసా వహిస్తానని చెప్పడం. బాఢమిత్యేవ వచనం రుద్రం తు ఋషిరువాచ తతః సత్రం సమభవత్తస్య రాజ్ఞో మహాత్మనః యథా విధి యథా కాలం యథోక్తం బహుదక్షిణం. బాఢమిత్యేవ ఇతి ప్లస్ ఏవ ఇత్యేవ ఇది వచనం రుద్రం, మహారుద్రుడితో చాలా సంతోషమండి, మీ ఆజ్ఞ శిరసా వహిస్తానని చెప్పి ఆ దుర్వాస మహర్షి మహారుద్రుడితో పలికి ఉవాచ ఈ విధంగా పలికి తతః ఆ తర్వాత సత్రం సమభవత్. సత్రము అనే పదానికి అర్థం యజ్ఞము అని అర్థం. ఆ మహారాజు సంకల్పించినటువంటి యజ్ఞాన్ని చక్కగా చేయవలసినటువంటి విధి ప్రకారం ప్రారంభించడమైంది. యథావిధి యథాకాలం, తగిన కాలంలో శాస్త్ర ప్రకారం వేదంలో ఏ విధంగా అయితే చెప్పబడిందో ఆ విధంగా బహుదక్షిణం, బ్రాహ్మణులకి ఇవ్వవలసినటువంటి అనేకమైనటువంటి దక్షిణలతో పాటుగా అద్భుతమైనటువంటి యాగాన్ని చేశాడు. జరుగుతుంది జరుగుతుంది, సంవత్సరాలు సంవత్సరాలు జరిగింది అట్లా. చివరికి 100 సంవత్సరాలు ఆయన అనుకున్నటువంటి ఆ శ్వేతకి మహారాజు అనుకున్నట్టుగా ఆ యజ్ఞం సంకల్పం అంతా నెరవేరింది దుర్వాస మహర్షి యొక్క ఆయన యొక్క అండదండలతో. తస్మిన్ పరిసమాప్తేతు రాజ్ఞ సత్రే మహాత్మనః దుర్వాససాభ్యనుజ్ఞాత విప్రతస్తు స్మ యాజకాః. ఆ యాగం పరిసమాప్తి అవుతూ ఉండగా సత్రే సమాప్తే పరిసమాప్తే, ఆ మహాసత్రం సంకల్పించినటువంటి యాగం పరిసమాప్తి అవుతుండగా దుర్వాసస్య అభ్యనుజ్ఞాత, దుర్వాస మహర్షి యొక్క ఆజ్ఞతో ఇక బ్రాహ్మణులని అలాగే యజ్ఞం చేయించినటువంటి వారిని అందరినీ, యాజకులందరినీ కూడా, వ్రతదీక్షలో కూర్చున్నటువంటి వాళ్ళందరినీ కూడా అద్భుతమైనటువంటి కానుకలతో సంతోషపెడుతున్నాడు మహారాజు. ఏ విధంగా సంతోషపెట్టాడు, ఆ తర్వాత యజ్ఞం అయిపోయిన తర్వాత ఈయన ఎక్కడికి వెళ్ళాడు, అసలు అగ్నిదేవుడి పరిస్థితి ఏంటి అనేటువంటిది అంతా కూడా రాబోయే 20 శ్లోకాలలో రేపటి ప్రవచనంలో మనం చెప్పుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.